కర్నూలు జిల్లా మంత్రాలయంలో ఫాదర్ విన్సెట్ ఫెర్రర్ వర్ధంతి సందర్భంగా ఈరోజు మంత్రాలయం ఆర్డీటీ సమక్షంలో మండలం చుట్టుపక్కల గ్రామాల ప్రజలు మరియు సిడిసి లీడర్లు, మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఆర్డీటీ సంస్థ చేసే కార్యక్రమాలపైన కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ నిలిపివేయడం జరిగిందని, రెన్యువల్ కొరకు ప్రధాన దృష్టికి చేరేదాకా కూడా శాంతియుత ర్యాలీ రాఘవేంద్ర సర్కిల్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ దాకా ర్యాలీగా వెళ్లి వినతి పత్రాన్ని గోపీనాథ్ సమృద్ధి, పురుషోత్తం బాలరాజు, వీరేష్ నాయక్, నారా నాయక్, శంకర్ నాయక్ చేతుల మీదుగా వినతి పత్రాన్ని డిప్యూటీ తహసీల్దార్కు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్డీటీ చేసే సేవల గురించి, పేద విద్యార్థులకు స్కాలర్షిప్ అయితే నేమి, ల్యాండ్ డెవలప్మెంట్ కార్యక్రమం అయితేనేమి, పేదలకు ఇళ్లు, ఇలా ఆర్డీటీ చేసే యొక్క కార్యక్రమాల గురించి గోపీనాథ్ వెల్లడించారు.
పేదల కోసం ఎన్నో సేవలు చేశారు. ఆయన 1920లో జన్మించి 59లో ఆంధ్రాకి వచ్చి 2017లో మన కర్నూలు డిస్టిక్లో ఆర్డీటీని పునరుద్ధరించి ఎన్నో సేవలు చేశారు. మన మంత్రాలయం మండలం తాలూకాలో సుమారు 20 గ్రామాలకి ఆర్డీటీ తరఫున సేవలు అందిస్తున్నారు. అలాంటి సేవలను ఈరోజు కేంద్ర ప్రభుత్వము నిధులను నీరుగారుస్తుంది, అడ్డంకులు చేసి నిధులు రాకుండా చేస్తుంది. అందుకోసమే దయ ఉంచి కేంద్ర ప్రభుత్వ ప్రధానమంత్రి గారు బీదలకు అన్యాయం చేయకుండా ఆర్డీటీ కావలసిన నిధులను రిలీజ్ చేయవలసిందిగా ఈరోజు మంత్రాలయంలో మా ఆర్డీటీ గ్రామాల తరఫున అందరి తరఫున మేమందరం కోరుకుంటున్నాము. సేవ్ ఆర్డీటీ! ఆర్డీటీని కాపాడుకుందాం, ఆర్డీటీని కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుదాం, కాపాడుదాం. Central government foreign contribution యాక్ట్ను, ఫారెన్ కాంట్రిబ్యూషన్ యాక్ట్ను, ఫారెన్ కాంట్రిబ్యూషన్ యాక్ట్ను, సెంట్రల్ గవర్నమెంట్ ఫారెన్ కాంట్రిబ్యూషన్ యాక్ట్ను, సెంట్రల్ గవర్నమెంట్ ఫారెన్ కాంట్రిబ్యూషన్ యాక్ట్ను, సెంట్రల్ గవర్నమెంట్ ఫారెన్ కాంట్రిబ్యూషన్ యాక్ట్ను, ఆడిట్, ఆడిట్,
పునరుద్ధరించాలి.
రెన్యువల్ చేయాలి, రెన్యువల్ చేయాలి, రెన్యువల్ చేయాలి, రెన్యువల్ చేయాలి, రెన్యువల్ చేయాలి, రెన్యువల్ చేయాలి.
కాంట్రిబ్యూషన్ యాక్ట్ను ఫారెన్ కాంట్రిబ్యూషన్ యాక్ట్ను
పునరుద్ధరించాలి.
విఫలం. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్, ఈ ప్రభుత్వం అనేది ఏదో ఒక సంస్థ, ఏదో ఒక మతాన్ని కొమ్ము కాస్తున్న ఒక అపోహాన్ని తలకెత్తుకొని ఈ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది. అయితే ఆడిట్ సమస్య అనేది ఇది ఒక మతాన్ని అడ్డు పెట్టుకోనో లేక ఒక మతాన్ని బలోపేతం చేయడానికి కాదు. పల్లెటూరులో ఉన్నటువంటి చాలా మంది యొక్క బాగోగులను చూడడానికి, వాళ్ళ యొక్క కష్టాలని గమనించి అబ్జర్వ్ చేసి వాళ్ళని కొంచెం ముందడుగులో అంటే ఫైనాన్స్ పరంగా కానీ, లేకుండా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టించడం కానీ, లేదా చదువుతున్నటువంటి స్టూడెంట్స్కి హయ్యర్ ఎడ్యుకేషన్ స్కాలర్షిప్లు కానీ, అదేవిధంగా అంటే పొలాల్లో పనిచేసేటువంటి పనులు కానీ ఈ ఆర్డిటి పనిచేస్తుంది. అయితే ఒక అపోహాన్ని లేవనెత్తుకొని ఇదేదో ఆడిట్ సంస్థ ఒక కులానికే పని చేస్తుందన్న ఒక అపోహాన్ని తలెత్తుకోవడం వల్ల ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఫారెన్ యాక్ట్ కాంట్రిబ్యూషన్ని రద్దు చేయడం జరిగింది. ఆర్డిటి అలాంటి ఒక కులాన్ని మాత్రం తలెత్తుకోవడం చేయడం లేదు. పేదల వాళ్ళకి ఏదో సహాయం చేయాలనే ఒక ఉద్దేశంతోనే ఆడిట్ పనిచేస్తుంది. అదే మన భారతదేశంలోకి వచ్చి
ఈరోజు ఆర్డిటి సంస్థ ద్వారా ర్యాలీ కోసం వచ్చిన ఆర్డిటి సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి, అదేవిధంగా పెద్దలకు, లీడర్లకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఎందుకు వచ్చినామంటే కేంద్ర ప్రభుత్వం ఆర్డిటికి రావాల్సిన నిధులన్నీ స్టాప్ చేసింది. ఆర్డిటి సంస్థ ఎన్నో ఎక్కడెక్కడో డబ్బులు తెచ్చి, స్పెయిన్ నుంచి ఎక్కడెక్కడ తెచ్చి ప్రజల కోసం సేవ చేస్తుంది, ఇండ్లు కట్టించింది, పొలాల్లో పని చేపిస్తుంది, తర్వాత స్కాలర్షిప్ ఇస్తుంది, చాలా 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 పనులు చేస్తుంది. అలాంటి ఆర్డిటిని ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాకుండా అడ్డుకున్నారు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ అధికారులు గుర్తించి ప్రధానమంత్రి వరకు చేరే వరకు ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన పాత్రికేయులకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ
కాపాడదాం, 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 కాపాడదాం.